హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు ఈ వీడియోలో ఒక చిన్న టిప్ అయితే చెప్దాం అనుకుంటున్నా. ఏంటంటే ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఎల్లిపాయలు తీసేటప్పుడు అయితే చాలా కష్టం అనిపిస్తాయి కదా మనకి. నాకైతే ఎల్లిపాయలు, అల్లం ఎల్లిగడ్డ అంటే ఎల్లిపాయలు తీయడం అనేది చాలా కష్టం అనిపిస్తుంది. సో ఇలా చేయండి, ఈజీగా వెళ్తుంది అనమాట పొట్టు అనేది. ఎల్లిపాయలు ఉంటాయి, ఇలా తీసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా ఆయిల్ వేయండి. అదే మనం వంటలో వాడుకుంటాం కదా, ఆ నూనెనైతే వేసి మంచిగా కలిపి ఎండకైతే పెట్టండి. ఒక గంట సేపు అట్లా వదిలేసేయండి, ఏం అనకండి దాన్ని. అట్లా ఒక గంట సేపు అయితే వదిలేసిన తర్వాత తీయండి, పొట్టు తీయండి. ఎంత ఈజీ వస్తుంది, గట్టిగా మనము నదిపినాం అనుకోండి పొట్టు అయితే ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అయితే కామెంట్ చేసేయండి. అలాగే అల్లం పొట్టు కూడా తీసేసి పెట్టుకున్నా. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం అనుకోండి, మిక్సీలో మనకైతే తొందరగా మిక్సీ అవుతుంది అనమాట. ఇది రుబ్బేటప్పుడు సరిగా మిక్స్ అవ్వట్లేదు అని చెప్పేసి కొంతమంది నీళ్ళు వేస్తారు, కొంతమంది నూనె వేస్తారు, కొంతమంది పసుపు వేస్తారు. కాకపోతే ఇవన్నీ కాకుండా ఉప్పు వేయండి. ఉప్పు వేసి ఎల్లిపాయలు ఫస్ట్ వేసుకోండి. ఎల్లిపాయలు ఫస్ట్ వేసుకుని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టండి. మంచి మెత్తగా అయితే తర్వాత అల్లం వేసుకొని మిక్సీ పట్టండి. లాస్ట్లో అంత ఒక దగ్గర వేసి మిక్సీ పట్టండి. సో మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. Thank you for watching. Please do like, subscribe.